ద్వారా తరగతి గదిలో వెంట వెంటనే తీసుకోవాల్సినటువంటి మార్పులు, తల్లిదండ్రుల ద్వారా రావాల్సినటువంటి మార్పులు, ఉపాధ్యాయుల ద్వారా రావాల్సినటువంటి మార్పులు, విద్యా సంస్థలు ఓవరాల్ విద్యా విధానంలో రావాల్సిన మార్పులన్నింటినీ కూడా అంచనా వేయడానికి ఇవన్నీ ఉపయోగపడతాయి. ఇన్ని ఈ క్రమంలో ఇప్పుడు ఏదైతే మనము లక్ష్యాలను ఎంపిక చేసుకొని విద్యార్థుల ప్రతిభను అంచనా వేసి బోధన చేపట్టి బోధన విధానాన్ని ఇవన్నీ ఒక ప్రక్రియ, అంటే ఇదొక సీక్వెన్షియల్ ఆర్డర్గా ముందుకు పోతూ ఉంటుంది. తద్వారా విద్యా విధానంలో మార్పు వస్తుంది అనేటువంటి విషయం మనం గమనించాలి. మరి ఈ పరీక్ష నిర్వహణ కోసం ఇది పరీక్షా నిర్వహణ సంబంధించిన సూత్రాలు సీక్వెన్షియల్ ఆర్డర్ అయితే మరి పరీక్ష నిర్వహణ పద్ధతులు ఏమున్నాయి అనేటువంటి విషయం, ఎట్లా పరీక్షలు నిర్వహిస్తారు, ఏ పరీక్షల నిర్వహణ ద్వారా మనము బోధనని లేదా అభ్యసనాన్ని మెరుగుపరచవచ్చు అనేటువంటి విషయాన్ని ఇక్కడ గమనించాలి. ఈ పరీక్షలు నాలుగు రకాలుగా ఉంటాయి. ఒకటేమో ఉద్దేశాల పరంగా పరీక్షలు నిర్వహించడము, రెండోది సందర్భపరంగా పరీక్షలను నిర్వహించడము, రూపపరంగా పరీక్షలు నిర్వహించడము, ప్రమాణాల పరంగా పరీక్షలను నిర్వహించడం అనేటువంటివి ఆ దీంట్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ ఉద్దేశాల ఆ పరంగా నిర్వహించడం అనేటువంటిది పూర్వస్థాయి నిర్ధారణ పరీక్షలు అని చెప్పేసి అంటారు. పూర్వస్థాయి నిర్ధారణ పరీక్షలు అంటే మనం ఎంట్రన్స్ టెస్టులు రాస్తుంటాం కదా, ప్రవేశ పరీక్షలు, అసలు విద్యార్థికి ఎంతవరకు జ్ఞానం ఉంది అనేటువంటి విషయాన్ని పరీక్షించేటి పూర్వస్థాయి నిర్ధారణ పరీక్షలు. అంటే బోధన అనేటువంటి కార్యక్రమము మొదలు పెట్టక ముందే అసలు ఈ అంశాన్ని అభ్యసించడానికి ఈ విద్యార్థికి అర్హత ఉందా లేదా అనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి పరీక్షలు అన్నమాట. తర్వాత సన్నద్ధతా పరీక్షలు, ఏ అంశాన్ని అయితే ఎంపిక చేసుకున్నాడో ఆ అంశంలో ఇతనికి ప్రావీణ్యత వచ్చే అవకాశం ఉందా లేదా అనేటువంటిది బోధనాభ్యసన ప్రక్రియను ఎంపిక చేసుకోవడానికి నిర్వహించేటువంటి పరీక్షలు సన్నద్ధత పరీక్షలు. ఈ ఈ సన్నద్ధతా పరీక్షల ద్వారా ఆ ఒక అంశాన్ని ఎంపిక చేసుకున్న తర్వాత ఆ ఆ నేర్చుకుంటున్నటువంటి, అంటే ఒక కోర్సులో జాయిన్ అయ్యిండు, నేర్చుకుంటున్నాడు, నేర్చుకుంటున్నప్పుడు సరైన పద్ధతిలో నేర్చుకుంటున్నాడా, అనుకున్న విషయాలు అనుకున్నట్లుగా నేర్చుకుంటున్నాడా లేదా అనేటువంటి విషయాన్ని ఆ చెప్పేటువంటిది ఉపలబ్ధికి సంబంధించినటువంటి పరీక్ష. అంటే విద్యార్థి ఎంతవరకు అభ్యసనాన్ని పొందుతున్నాడు, అంటే ఆ జ్ఞానాన్ని పొందుతున్నాడు, సబ్జెక్ట్ నేర్చుకుంటున్నాడు అనేటువంటి విషయాల్ని చెప్పేటువంటిది ఉప ఉపలబ్ధికి సంబంధించినటువంటి పరీక్షలు. తర్వాత ఈ ఉపలబ్ధి పరీక్షల్లో వచ్చినటువంటి ఫలితాలను బేస్ చేసుకొని ఆ విద్యార్థి లోప నిర్ధారణ పరీక్షలు, అంటే ఏ అంశంలో ఆ విద్యార్థి వెనకబడుతూ ఉన్నాడు, లేకపోతే విద్యార్థి ప్రతిభ కనపరుస్తూ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడం కోసం చేసేటువంటివి లోప నిర్ధారణ పరీక్షలు. కాబట్టి ఇది ఉద్దేశ్యం. అంటే ఈ విద్యార్థికి ఈ రంగంలో సీట్ ఇవ్వాలనా లేదా, లేకపోతే ఈ సబ్జెక్టుకి ఇతను సూటబుల్లా కాదా, ఈ సబ్జెక్టు నేర్చుకోగలుగుతాడా లేదా, ఒకవేళ నేర్చుకున్న తన లోపాలను తాను సరిదిద్దుకొని అభివృద్ధి చెందగలడా లేదా, ఇట్లాంటి అంశాలను బేస్ చేసుకొని పెట్టేటువంటి పరీక్షలు ఈ లోప నిర్ధారణకు సంబంధించినటువంటి పరీక్షలు. తర్వాత రూపం పరంగా ఎగ్జామ్ అంటే పరీక్ష పెట్టేటప్పుడు ఉండేటువంటి రూపాలు మనందరికీ తెలుసు. ఇప్పుడు మీరు పరీక్షలు రాస్తారు, ఆ డిగ్రీలో అయితే రెండు రకాల పరీక్షలు మీకు ఉన్నాయి. అంటే వ్యాస పద్ధతి, రెండు రెండోది లక్ష్యాధార పద్ధతిలో మీరు పరీక్షలు రాశారు. ఇప్పుడు పీజీ స్థాయిలో మీకు కేవలం వ్యాస రూప పద్ధతిలో మాత్రమే పరీక్షలు పెడతారు. ఆ మీరు ఇప్పుడు ఇప్పటి వరకు ఆల్రెడీ సబ్మిట్ చేసి ఉంటారు అసైన్మెంట్స్. అసైన్మెంట్స్ కూడా వ్యాస పద్ధతిలోనే, వ్యాసరూప పద్ధతిలోనే రాసి ఉంటారు. తర్వాత ఇప్పుడు మీరు మెయిన్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు నెక్స్ట్ మంత్. ఆ మన్ ఆ ఎగ్జామ్స్ కూడా ఎట్లా వ్యాసరూప పద్ధతిలోనే రాస్తారు. అంటే ఇది వ్యాసరూపం అంటే రెండు పేజీలు మూడు పేజీలు మాత్రమే రాసేదాన్నే వ్యాసరూపం అంటారు అనుకుంటే పొరపాటు పడ్డట్టు. పెద్దగా రాసేటువంటిది కానీ ఒక పేరాగ్రాఫు ఒక వాక్యం రాసినా కూడా అది వ్యాసరూప పద్ధతిలో పెట్టేటువంటి పరీక్షగానే భావించాలి. మరి లక్ష్యాధార పద్ధతి అంటే ఏంది? ఒక పదము, కేవలం ఒక పదము లేదా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ని మాత్రమే లక్ష్యాధార పద్ధతులు అని చెప్పేసి అంటారు. మనం గతంలో అంటే చిన్నప్పుడు మీరు చదువుకొని ఉంటారు, అన్ని రకాల ప్రశ్నల్ని మీరు పరిశీలించి ఉంటారు. తప్పొప్పులను గుర్తించడము, జతపరచడము, ఖాళీలను పూరించడము, మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలకి జవాబులు, ఏబిసిడి ప్రశ్నలు పెట్టడము, ఇవన్నీ కూడా లక్ష్యాధార పద్ధతికి సంబంధించినటువంటి పద్ధతి. అంటే రూపపరంగా అంటే పరీక్ష నిర్వహించడంలో ఆ పాటించేటువంటి రూపాన్ని బట్టి వ్యాసరూప పరీక్షలు అని చెప్పేసి, లక్ష్యాధార పరీక్షలు అని చెప్పేసి రెండు రకాలుగా ఉంటాయి. తర్వాత ఈ ప్రమాణాల ఆధారంగా పెట్టేటువంటి పరీక్షలు సూత్రాధారిత పరీక్ష అని చెప్పేసి, ప్రమాణాధారిత పరీక్ష అని చెప్పేసి అంటారు. ఇప్పుడు మామూలుగా సూత్రాధారిత పరీక్షలు అని అంటే ఒక విద్యార్థి ఉపలబ్ధి స్థాయిని ఆ తరగతిలో ఇతర విద్యార్థుల యొక్క ప్రగతితో పోల్చడము. అంటే మనం పెట్టేటి అన్నీ కూడా ఏ క్లాస్దే ఆ క్లాస్కే పరీక్షలు పెడతాం కాబట్టి అవన్నీ కూడా మనకి సూత్రాధార పద్ధతి అని చెప్పేసి అనుకోవచ్చు. విద్యార్థులను సమూహాలుగా ఆ విభజించి ఆ సమూహాలకు పరీక్ష పెట్టడం ద్వారా ఆ సమూహంలో ఎవరి స్థాయి ఏమిటి అనేటువంటిది చెప్పేటువంటిది ఆ సూత్రాధారిత పద్ధతి. మనం ఇందాక తరగతి గదిలో అంటున్నాము. తరగతి గది తర్వాత ఆ తరగతి అంటే పదవ తరగతి పూర్తయింది, ఆ వాళ్ళు ఇప్పుడు త్రిపుల్ IT కోసం అప్లై చేయాలి, లేదా పాలిటెక్నిక్ కోసం అప్లై చేయాలి, టిఎస్ఆర్జేసి ఏపీఆర్జేసి కోసం అప్లై చేయాలి. వాళ్ళందరికీ కలిపి ఒక పరీక్ష పెడితే అది కూడా సూత్రాధారిత పద్ధతే అవుతుంది. అంటే విద్యార్థులకు ఒక సమూహంగా తయారు చేసి ఆ సమూహానికి నిర్వహించేటువంటి పరీక్ష, ఆ సమూహంలో ఏ విద్యార్థి స్థాయి ఎంత, ఏ విద్యార్థి యొక్క ర్యాంక్ ఎంత అనేటువంటిది చెప్పేటువంటిది సూత్రాధారిత పద్ధతి. ఇప్పుడు triple I T, J E E, I I T, J E E, EAMCET ఇట్లాంటి అన్ని పరీక్షలు కూడా సూత్రాధారిత పద్ధతి ప్రకారమే నడుస్తూ ఉంటాయి. మరి ప్రమాణాధారిత పద్ధతి అంటే ఏమిటి అంటే వైయక్తికంగా నిర్ధారించేటువంటిది. ఒక విద్యార్థిని ఆ విద్యార్థిలో ఉన్నటువంటి ఆ నైపుణ్యాల ఆధారంగానే పరీక్షిస్తాడు. అంటే ఆ ఒక విద్యార్థి లాంగ్ జంప్ చేస్తున్నాడు అనుకుందాం. లాంగ్ జంప్ చేసేటప్పుడు మొన్న నాలుగు మీటర్లు దుంకాడు, ఇప్పుడు నాలుగున్నర మీటర్లు దుంకాడు, అంటే ఇది మెరుగుదల అనేటువంటిది ఏర్పడుతుంది. మొన్న నాలుగు పద్యాలు చదివాడు, ఇప్పుడు ఆరు పద్యాలు చదవగలుగుతున్నాడు, ఇది మెరుగుదల. అంటే ఏ విద్యార్థికి సంబంధించిన వైయక్తిక ఆ ప్రజ్ఞా పాఠవాలు ఆ విద్యార్థితోనే పోలిస్తే దాన్ని ప్రమాణాధారిత పరీక్ష అని చెప్పేసి అంటారు. వివిధ రంగాల్లో విద్యార్థుల యొక్క ఉపలబ్ధులను ఆ నిర్ణయించడం కోసము ఆ వాళ్ళ యొక్క స్థాయి మెరుగుపడుతుందా లేదా క్షీణిస్తుందా అనేటువంటి విషయాన్ని గుర్తించడం కోసం చేసేటువంటిది ప్రమాణాధారిత పరీక్ష. తర్వాత సందర్భపరంగా పరీక్షల యొక్క నిర్వహణ విషయానికి వస్తే నిర్మాణాత్మక మూల్యాంకనము, సంగ్రహణాత్మక మూల్యాంకనము అని చెప్పేసి రెండు రకాల పరీక్షలు మనకు ఉంటాయి. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. ఇప్పుడు ప్రస్తుతం అంటే రెండు వేల పన్నెండు తర్వాత ఆ బోధనలో వచ్చినటువంటి మార్పులు, అంటే ఆ నేషనల్ కరికులం ఫ్రేమ్లో వచ్చినటువంటి మార్పుల ప్రకారము రెండు వేల పన్నెండు నుంచి మన రెండు ఉభయ రాష్ట్రాల్లో కూడా ఆ నిర్వహిస్తున్నటువంటి పరీక్షలు, స్కూల్ పాఠశాల లెవెల్లో నిర్వహిస్తున్నటువంటి పరీక్షలు ఈ సంగ్రహణాత్మక మరియు నిర్మాణాత్మక మూల్యాంకనం అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ పుస్తకం కొంచెం పాతది కాబట్టి దీంట్లో అంత వివరణాత్మకంగా లేదు, నేను కొంచెం చెప్పే ప్రయత్నం చేస్తాను, ఓకేనా? ఈ మరి ఈ సంగ్రహణాత్మక లేదా నిర్మాణాత్మక మూల్యాంకనము ఉద్దేశాలు ఏమిటి, రెండింటికి డిఫరెన్సెస్ ఏంటి, ఈ మూల్యాంకనం ఇప్పటి వరకు పరీక్షలు పరీక్షలు అన్నాము, మరి ఇప్పటికి వచ్చేసరికి మూల్యాంకనము అని చెప్పేసి అంటున్నాం. అంటే పదాన్ని మనం ఇందాక చెప్పుకున్నప్పుడు పరీక్ష కంటే ఆ మదింపు కొంచెం పెద్దది, మదింపు కంటే మూల్యాంకనం ఇంకా విస్తృతమైనది అని చెప్పేసి మనం అనుకున్నాము. ఈ మూల్యాంకనము అనే పదం ఇప్పుడు వాడుతున్నాం కాబట్టి ఆ విస్తృత అర్థంలో ఆలోచించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం పాఠశాల పద్ధతుల్లో నడుస్తున్నటువంటిది ఈ నిర్మాణాత్మక మరియు సంగ్రహణాత్మక మూల్యాంకన పద్ధతులు. ఈ నిర్మాణాత్మక మూల్యాంకనము అంటే ఇది నిరంతరంగా కొనసాగేటువంటి ఒక దాని ఏమంటారు సిస్టమ్కు సిస్టమ్కు లోబడనటువంటిది, ఈ పద్ధతిలోనే నిర్వహించాలి అని చెప్పేటువంటిది కాదు. ఇది నిరంతరము కొనసాగుతూ ఉంటుంది. ఆ నిరంతరము పాఠశాల విద్యార్థులని ఆ ఉపాధ్యాయుడు అబ్జర్వ్ చేస్తూ వాళ్ళ యొక్క అభివృద్ధిని అంచనా వేస్తూ ఆ ఉపాధ్యాయుడి యొక్క డైరీలో ప్రతి విద్యార్థి గుర్తించినటువంటి అంశాలను నమోదు చేస్తూ ఆ పూర్తిగా ఆ విద్యార్థి యొక్క అభివృద్ధిని అంచనా వేసే పద్ధతి ఇది అన్నమాట. ఆ కృత్యాల ద్వారా, ప్రాజెక్టుల ద్వారా, అన్వేషణల ద్వారా, విద్యార్థులు ఇతర విద్యార్థులతో మెలుగుతున్నటువంటి పద్ధతుల ద్వారా ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉంటుంది. ఇది పరీక్షలు అంటే భయం ఉంటది, మామూలు ఎవరికైనా పరీక్షలు అంటే భయం ఉంటది. అటువంటి భయాన్ని లేకుండా చేసేటువంటి పద్ధతి. అంటే నేను పరీక్షించబడుతున్నాను అనేటువంటి విషయం విద్యార్థికి తెలియదు. ఆ విద్యార్థి సహజమైనటువంటి వాతావరణంలో ఈ పరీక్ష నిర్వహించబడుతూ ఉంటుంది కాబట్టి ఇది ఆ ఇది పిల్లలకు భయాన్ని కలిగించదు అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. ఆ విద్యాభ్యసన ప్రక్రియలో ఇది పిల్లలకు ఆసరాగా నిలిచి అభ్యసనాన్ని మరింత వేగవంతం చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ నిర్మాణాత్మక మూల్యాంకనము లోప నిర్ధారణను చేసి దాన్ని సవరించడానికి ఉపయోగపడుతుంది. ప్రతిరోజు అబ్జర్వేషన్లో ఉంటాడు విద్యార్థి కాబట్టి ఏ ఏ విషయాల్లో విద్యార్థి వెనుకబడుతున్నాడు అనేటువంటిది గమనించి ఆ విషయాల పట్ల విద్యార్థికి అవగాహన కల్పించడం ద్వారా మంచి అభివృద్ధిని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి. ఇది నిర్మాణాత్మక మూల్యాంకనము లేదా formative assessment అని చెప్పేసి అంటారు. పిల్లలు తమకై తామే ఈ భాగస్వాములుగా ఉంటూ ఈ పరీక్షల్లో పాల్గొంటారు. ఆ ఈ పరీక్షా ఫలితాలను బట్టి ఆ ప్రత్యామ్నాయ బోధనా పద్ధతులను ఉపాధ్యాయులు ఎంపిక చేసుకుంటారు. ఉపాధ్యాయుడు తన బోధనా వ్యూహాన్ని ఆ ఏ మేరకు మార్చుకోవాలి లేకపోతే ఏ మేరకు కంటిన్యూ చేయాలి అనేటువంటి విషయాన్ని కూడా ఉపాధ్యాయుడు గ్రహిస్తాడు. అభ్యసన శైలులు అనేక రకాలుగా ఉంటాయి కాబట్టి ఏ శైలిలోనైనా అతను అభ్యాసం అభ్యసనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులకు జట్టు కృత్యాలు ఇట్లాంటివి ఇస్తారు కాబట్టి సామూహికంగా లేదా సంఘటితంగా లేదా కలిసిమెలిసి ఉండడం ద్వారా కొన్ని పనులు మనం చేయగలుగుతాం అనేటువంటి సామూహిక సామాజిక పరిజ్ఞానాన్ని విద్యార్థుల్లో కలిగించడము, పరస్పరం సహకరించుకోవాలి అనేటువంటి భావనను తెలియజేయడము ఈ పద్ధతి ద్వారా తెలుస్తుంది. ఈ పరీక్ష రాస్తున్నాం అనేటువంటి భయం ఏమీ ఉండదు కాబట్టి సహజ వాతావరణంలో దీన్ని నిర్వహించడం ద్వారా పిల్లల లోపల ఇంకా సృజనాత్మకత మరియు సామాజిక సామూహిక శక్తుల్ని ఆ అభ్యసన అనుభవాల్ని వేగవంతం చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ నిర్మాణాత్మక మూల్యాంకనం లేదా ఫార్మేటివ్ అసెస్మెంట్లో ఏ ఏ విషయాలను అసెస్ చేస్తారు అంటే మదింపు చేస్తారు అనేటువంటి విషయాన్ని గుర్తిస్తే ఫస్ట్ పిల్లల భాగస్వామ్యము అంటుంది. పిల్లల భాగస్వామ్యము, పిల్లలు ఏ ఏ సందర్భాల్లో ఏ ఏ ప్రక్రియల్లో భాగస్వాములు అవుతారు అంటే పాఠశాలకు రెగ్యులర్గా రావడం నుంచి మొదలు పెడితే ఆటల పోటీల్లో పాల్గొనడం, పాటల పోటీల్లో పాల్గొనడము, పాఠశాలల్లో నిర్వహించే వివిధ చిన్న చిన్న కార్యక్రమాలలో పాల్గొనడము, చెట్లు పెట్టడంలో పాల్గొనడము, తర్వాత ఉపాధ్యాయులకు సహకరించే విషయంలో పాల్గొనడము, తర్వాత తరగతి గదిని అల్లరి లేకుండా అంటే లీడర్షిప్ క్వాలిటీస్ పెంచుకోవడము, తర్వాత ఏదైనా కాంపిటీషన్స్ ఇస్తూ ఉంటే తను స్వతహాగా ముందుకు రావడము, తర్వాత ఏదన్నా విషయాలు చెప్పంగానే దానికి రియాక్ట్ అయ్యి ఆ పనిని చేసే ప్రయత్నం చేయడం, అట్లా విద్యార్థులు వివిధ సందర్భాలలో పాల్గొనేటువంటి అంశాలన్నింటినీ కూడా దీంట్లో చూస్తారు. కాకపోతే పరీక్షా విధానంలో మార్కులు వేసేటప్పుడు ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆ పుస్తక సమీక్షను కూడా ఆ దీనికి యాడ్ చేయడం జరిగింది. పుస్తకాలు చదవడం ద్వారా, పుస్తకాలను అర్థం చేసుకొని విశ్లేషించడం ద్వారా ఏం గ్రహించాడు అనేటువంటి నివేదిక రాయడం ద్వారా ఈ విద్యార్థుల యొక్క భాగస్వామ్యము, పిల్లల యొక్క భాగస్వామ్యాన్ని అంచనా వేయడానికి అవకాశం ఉంటుంది. తర్వాత రాత అంశాలు, మనం పిల్లలతో నోట్స్ రాయిస్తుంటాం, విద్యార్థులతో నోట్స్ రాయిస్తూ ఉంటాము. ఆ నోట్స్లు రాసేటప్పుడు వాళ్ళు ఎటువంటి పద్ధతులు పాడుతున్నారు అంటే అక్షరాలు గుండ్రగా రాస్తున్నారా, కాపీ చేస్తున్నారా, పుస్తకంలో ఉన్నది ఉన్నట్టు రాస్తున్నారా, లేకపోతే పుస్తకాల్లో చదివి అర్థం చేసుకొని సొంత వాక్యాల్లో రాస్తున్నారా, ఇట్లాంటి విషయాలన్నింటినీ కూడా గుర్తించి దానికి తగిన మార్కులు కేటాయించడం అనేటువంటిది రాత అంశాలకు సంబంధించిన విషయం. తర్వాత ప్రాజెక్టు పనులు, వారం రోజులకు తక్కువ కాకుండా ప్రాజెక్టు పనులను ఇస్తాము. ఏదైనా ఒక ప్రాజెక్టుని ఇస్తాము, విద్యార్థులు గ్రూపులుగా చేసి ఇవ్వచ్చు, వ్యక్తిగతంగా ఇవ్వచ్చు, తరగతి గది మొత్తానికి కలిపి ప్రాజెక్ట్ ఇవ్వచ్చు. ఈ ప్రాజెక్టుల ద్వారా విద్యార్థులు కొంచెం విషయాన్ని సేకరించి దాన్ని నివేదిక రూపంలో తరగతి గదికి ఇస్తారు. ఇట్లా ఇవ్వడం ద్వారా వచ్చినటువంటి దాన్ని ప్రాజెక్టు పనులు, దీనికి సంబంధించిన మార్కులు అని చెప్పేసి అంటారు. తర్వాత లఘు పరీక్షను నిర్వహిస్తారు. ఈ లఘు పరీక్ష కూడా పరీక్ష అనేటువంటి భయాన్ని కలిగించేటట్టుగా కాకుండా ఒక చిన్న అంశాన్ని, ఇప్పుడు నాలుగు సామర్థ్యాలు ఉన్నాయి, ఆ మనకు ఏడు సామర్థ్యాలని మనం పరీక్షిస్తూ ఉంటాము. ఈ ఏడు సామర్థ్యాలలో ఏదో ఒక సామర్థ్యానికి సంబంధించినటువంటి అంశాన్ని పరీక్షించే విధంగా తరగతి గదిలో ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల మధ్యలో పిల్లలు పరీక్ష ఆన్సర్స్ రాసే పద్ధతిలో పెట్టేటువంటి పరీక్షను లఘు పరీక్ష అంటారు. దీన్ని బోర్డు మీద ప్రశ్న రాయడం ద్వారా విద్యార్థులు పే ఒక పేజీలో లేదా రెండు పేజీల్లో ఆన్సర్స్ రాసిచ్చే విధంగా ఈ పరీక్ష ఉండాలి. మళ్ళా పెద్దగా పేపర్ ప్రింటింగ్ చేసి పేపర్ రాసి ఇది అది అనేది పెట్టకుండా, కాకపోతే మనకున్న సామర్థ్యాలలో ఏడు సామర్థ్యాలు వినడం, ఆలోచించి మాట్లాడడం, చదవడం, అర్థం చేసుకొని చెప్పడము, స్వీయ రచన, సృజనాత్మకత, ప్రశంస, ఇవన్నీ పదజాలము, భాషా భాషాంశాలు, ఇవన్నీ మనకు నేర్చుకున్నాం, సామర్థ్యాలు ఉంటాయి అని చెప్పేసి. ఆ సామర్థ్యాల్లో ఏదో ఒక సామర్థ్యాన్ని పరీక్షించిన లఘు పరీక్ష పూర్తవుతుంది. నేను పలానాడు మీకు పరీక్ష పెడతా అని ముందే చెప్పాల్సిన అవసరం కూడా ఈ పరీక్ష నిర్వహణలో ఉండదు అనేటువంటి విషయం గమనించాలి. తర్వాత ఇట్లా ఈ formative అసెస్మెంట్ దీనికి సంబంధించినటువంటి మార్కుల కేటాయింపు ఉంటుంది. మిగతా దానికి అన్నిటికి కలిపి ఎనభై మార్కులు ఉంటే ఈ నిర్మాణాత్మక మూల్యాంకనానికి ఇరవై మార్కులు కేటాయించడం జరుగుతుంది. మామూలుగా అయితేనేమో పది మార్కులు విద్యార్థుల భాగస్వామ్యము, పది మార్కులు రాత అంశాలు, లఘు పరీక్షకు ఇరవై మార్కులు, ప్రాజెక్టు పనులకు పది మార్కులు, ఇట్లా యాభై మార్కులు చేసి ఇంటూ రెండు చేసి వంద, ఈ వంద నుంచి మళ్ళా బై ఫైవ్ చేసి ఇరవై మార్కులకు మనము రిజల్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అట్లా చేసే వాళ్ళు ఉన్నారు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఐదు మార్కులు కేటాయించి చేసేవాళ్ళు ఉన్నారు. అట్లా ఏదైనప్పటికీ మొత్తానికి ఇరవై శాతం వెయిటేజ్ మనకు పరీక్షా ఫలితాల్లో ఈ నిర్మాణాత్మక మూల్యాంకనానికి ప్రస్తుతం లభిస్తూ ఉంటుంది. ఇది మామూలుగా నిరంతరము కొనసాగాలి, ప్రతి పాఠానికి కొనసాగాలి అని అన్నా కూడా ప్రస్తుతం ప్రభుత్వ నిబంధనల ప్రకారము సంవత్సరంలో నాలుగు సార్లు పెట్టాలి అని చెప్పేసి అన్నారు. అంటే ఈ నాలుగు సార్లకు సంబంధించి అంటే వాళ్ళు ఏ అంటే పన్నెండు సార్లు పిల్లల భాగస్వామ్యం ఉంటుంది, పన్నెండు సార్లు రాతాంశాలు ఉంటాయి, పన్నెండు సార్లు లఘు పరీక్ష పెడతారు, పన్నెండు సార్లు ప్రాజెక్ట్ పనులు, ఇవన్నీ ఒక్కొక్క పాఠం తర్వాత పెడతారు. కానీ ఏవైనా నాలుగు మనము వాళ్ళు అంటే ఫైనల్ రిజల్ట్స్కి తీసుకోవాల్సిన అవకాశం ఉంది అనేటువంటి ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి గతంలో యూనిట్ టెస్టులు పెట్టేటువంటి వాళ్ళు మా యూనిట్ టెస్టులు, మంత్లీ టెస్టులు అనేటువంటి ఉండేటివి కదా, వాటి ప్లేస్లో ఇప్పుడు ఇవి formative అసెస్మెంట్ అని చెప్పేసి వచ్చింది. గత రెండు సంవత్సరాల టెన్త్ క్లాస్ రిజల్ట్స్ ఇవ్వడానికి ఈ ఫార్మేటివ్ టెస్టులే బేస్ అయినాయి అనేటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఉండేటువంటిది s.a అంటే sammative assesment, సంగ్రహణాత్మక మూల్యాంకనం. ఈ సంగ్రహణాత్మక మూల్యాంకనంలో ఏడు సామర్థ్యాలను అంచనా వేయడానికి పరీక్షలు నిర్వహి నిర్వహించే వాళ్ళు ప్రారంభంలో, తర్వాత ఈ వినడం, ఆలోచించి మాట్లాడడం అనేటువంటి దాన్ని ఆ ఈ నిర్మాణాత్మక మూల్యాంకనంలోకి మళ్లించి, ప్రాజెక్టును కూడా నిర్మాణాత్మక మూల్యాంకనంలో మళ్లించి మిగతా అంశ ఐదు అంశాలను ఆ దీంట్లో సంగ్రహణాత్మక మూల్యాంకనంలో పెట్టడం జరిగింది. దీంట్లో చదవడం, అర్థం చేసుకొని చెప్పడం లేదా రాయడం అనేటువంటి అంశాలు ఉంటాయి. మనకి చిన్న పేరాగ్రాఫ్ ఇస్తాడు, లేదా ఒక పద్యం ఇస్తాడు, లేదా ఒక కవిత ఇస్తాడు. దాన్ని అర్థం చేసుకొని నిన్ను ప్రశ్నలు తయారు చేయమంటాడు, లేకపోతే ప్రశ్నలకు జవాబులు రాయమంటాడు, లేకపోతే జతపరచమంటాడు, లేకపోతే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇస్తాడు. ఇట్లా ఏమైనా ఇస్తాడు. అంటే మనం చదివి అర్థం చేసుకొని కింద ఉన్నటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పగలిగితే ఈ సామర్థ్యాన్ని ఆ సంగ్రహణాత్మక మూల్యాంకనంలో ఆ అంచనా వేసినట్టుగా లెక్క. తర్వాత ఆలోచించి రాయడము, స్వీయ రచన అని చెప్పేసి, ఇవి పాఠ్యాంశాల ఆధారంగా, పాఠ్యాంశాలలో ఉన్నటువంటి అంశాల ఆధారంగా కంటెంట్ను బేస్ చేసుకొని సొంతగా రాసేటువంటి పద్ధతులు. పాఠాలు ఉంటాయి, ఆ పాఠాల్లో ఉన్నటువంటి పాత్రల గురించి వర్ణించమనొచ్చు, లేదా కవుల గురించి రా రాయమనొచ్చు, పద్యానికి సంబంధించిన వివరణను రాయమనొచ్చు, ఆ సన్నివేశాన్ని రాయమనొచ్చు. ఎక్కడి నుంచి సొంతగా అంటే బట్టి పట్టే పద్ధతి కాకుండా ఆ సబ్జెక్టు నేర్చుకొని ఆ ఇది రాయమని చెప్తే దీన్ని స్వీయ రచనను లేదా ఆలోచించి రాయడం అనేటువంటి సామర్థ్యం కింద ఈ సంగ్రహణాత్మక మూల్యాంకనంలో ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఇది తర్వాత సృజనాత్మకతను పరీక్షించడం, ప్రశంసను పరీక్షించడం ఆ మనకు మాధ్యమిక స్థాయిలో ఒకటే సామర్థ్యం కింద తీసుకోవడం జరిగింది. అంటే సృజనాత్మక ప్రశంస అంటే ఇప్పుడు మీ పాఠశాలలో జరిగినటువంటి ఒక కార్యక్రమాన్ని ఆ ప్రశంసిస్తూ రాయండి, లేదా మీ మీ ఊర్లో ఒక వ్యక్తి సివిల్స్కు ఎంపికయ్యిండు, ఆయనను ప్రశంసిస్తూ రాయండి. మొన్న ఒలింపిక్స్లో మనకి గోల్డ్ మెడల్ తీసుకొచ్చిండు, ఆయనను గురించి అభినందిస్తూ రాయండి. మీ ఇంట్లో మంచి వాళ్ళు ఎవరు, అతను ఎందుకు మంచివాడు అని నువ్వు భావిస్తున్నావు, అతన్ని ప్రశంసిస్తూ రాయండి. ఇట్లాంటివన్నీ ప్రశంసకు సంబంధించినటువంటి విషయాలు. అయితే మీ మిత్రుల్లో ఎక్కువ నీకు నచ్చిన వాళ్ళు ఎవరు, అతన్ని ప్ర ప్రశంసిస్తూ రాయండి అని చెప్పడం ద్వారా ఎదుటి వాళ్ళ లోపల ఉన్నటువంటి మంచి మంచిని గ్రహించే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లా ఎదుటి వాళ్ళ లోపల ఉన్నటువంటి మంచిని గ్రహించేటువంటి సామర్థ్యాన్ని పెంచడం కోసం చేసేటువంటి ప్రయత్నం ప్రశంస. ఈ ప్రశంసను ఏదో ఒక సృజనాత్మక ప్రక్రియలో రాయమని చెప్పడం, అందుకనే రెండింటిని కలిపి పెట్టింది అనమాట. అంటే కవితా రూపంలో రాయండి, పద్యం రూపంలో రాయండి, వ్యాసం రూపంలో రాయండి, సంభాషణ రూపంలో రాయండి, లేఖ రూపంలో రాయండి, సంపాదకీయం రూపంలో రాయండి. ఇట్లా అనేక రకాలైనటువంటి ప్రక్రియలు మనకు విద్యా విధానంలో మనం బోధన చేస్తూ ఉన్నాం. ఆ ప్రక్రియలన్నీ కూడా మీరు నేర్చుకున్నారు రెండు రోజులు. ఆ ప్రక్రియలో ఏదైనా ప్రక్రియను ఉపయోగించి ప్రశంసిస్తూ రాయమని చెప్పొచ్చు, లేదా ఆ పా తెలిసినటువంటి విషయాలని ఆ ఫలానా ప్రక్రియలో బోధించమని రాయొచ్చు, అంటే ఆ రాయమని చెప్పవచ్చు. కాబట్టి ఇది సృజనాత్మకత ప్రశంసకు సంబంధించినటువంటి అంశాలు. తర్వాత పదజాలము, భాషాంశాలు. ఈ పదజాలము భాషాంశాలలో పదజాలం అంటేనేమో మనకి అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు, జాతీయాలు, సామెతలు, వ్యుత్పత్తి అర్థాలు, ఇట్లాంటి అంతా కూడా పదజాలం కిందికి వస్తే ఆ సందులు, సమాసాలు, వాక్య నిర్మాణము, ఛందస్సు, అలంకారాలు, ఇవన్నీ కూడా భాషాంశాల కిందికి వస్తాయి. అంటే ఇదొక పది మార్కులు, అదొక పది మార్కులు తీసుకున్నా కూడా ఆ వీటికి సంబంధించినటువంటి పరీక్ష ఇది మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కింద ఉండొచ్చు, లేకపోతే ఇది ఇందాక మనం చెప్పుకున్నట్టు లక్ష్యాత్మక ప్రశ్నల ద్వారా ఈ పదజాలము, భాషాంశాలని పరీక్షించడం ఉంటుంది. మిగతా అన్ని కూడా వ్యాసరూప ప్రశ్నల ద్వారా పరీక్షించడం జరుగుతుంది. ఇది ఈ ఈ అన్ని అంశాలు కలిపి ఎనభై మార్కులు ఉంటాయి. ఈ ఎనభై మార్కులు ప్లస్ ఆ నిర్మాణాత్మక మూల్యాంకనం ద్వారా వచ్చినటువంటి ఇరవై మార్కులు, అంటే f.a. వన్, f.a. టూ నలభై మార్కులు ఉంటాయి. దాంట్లోంచి సగం చేస్తే ఇరవై మార్కులు అవుతాయి. అది s.a. వన్ కిందికి వస్తుంది. అంటే గతంలో మనం రాసిన ఆరు నెలల పరీక్ష అనమాట.
మళ్ళీ మూడు నెలల పరీక్ష, ఆరు నెలల పరీక్ష, ఏడాది పరీక్ష గతంలో ఉండే. ఇప్పుడు ఆ మూడు నెలల పరీక్షను మొత్తం తీసేసి ఇప్పుడు ఎస్ఏ వన్ అనేటువంటిది ఆ సంవత్సరం మధ్యలో, విద్యా సంవత్సరం మధ్యలో నిర్వహిస్తున్నారు. ఎస్ఏ వన్ పరీక్ష అంటారు. ఆ తర్వాత ఎస్ఏ టూ పరీక్షకు వచ్చేసరికి నాలుగు ఎఫ్ఏల యొక్క ఆ సరాసరి తీసుకొని ఇరవై మార్కుల్ని మనకి ఎస్ఏ టూ దాంట్లో ఎనభై మార్కులకు ఎస్ఏ ఎఫ్ఏలు నాలుగు, దాని యావరేజ్ ఇరవై మార్కులు తీసుకొని మనకు ఫైనల్ రిజల్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది సంగ్రహణాత్మక మరియు నిర్మాణాత్మక మూల్యాంకనంలో వచ్చినటువంటి మార్పులు అనేటువంటి విషయం మనము గమనించాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం విద్యా విధానంలో ఈ f.a. అండ్ s.a. పద్ధతుల్లోనే మనం విద్యా బోధన చేస్తున్నాం. మీరు చాలా మంది కూడా ప్రైవేట్ టీచర్స్గా, గవర్నమెంట్ సెకండరీ SGT టీచర్స్గా పనిచేస్తున్నారు. వీటి గురించి పూర్తి అవగాహన మీకు ఉంది అని చెప్పేసి నేను అనుకుంటున్నా. తర్వాత